హాయ్ హలో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియోలో వచ్చేసి ఒక premium dustbin అయితే చూపించబోతున్నాను. దాని కాస్ట్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇదేనండి ఒక డస్ట్బిన్ వచ్చేసి. అంటే దీన్ని అయితే ఈరోజు అన్బాక్సింగ్ అయితే చేస్తాను. చూడండి, ఇది వచ్చేసి ఒక ప్యాకేజింగ్ ఇలా అయితే ఉంది. మనము డిమార్ట్లో అయితే కొనడం అయితే జరిగింది. ఆన్లైన్లో వచ్చేసి దీని ప్రైస్ సిక్స్ హండ్రెడ్ అబోవ్ అయితే ఉంది. ఆన్లైన్లో వచ్చేసి దీని ప్రైస్ వచ్చేసి సిక్స్ అంటే సిక్స్ హండ్రెడ్ అబోవ్ అయితే ఉంది. మీకు దీని లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, కొనేయచ్చు. దీన్ని అయితే ఎక్కడన్నా పెట్టుకోవచ్చు అండి. అంటే ఆఫీస్లో పెట్టుకోవచ్చు, కిచెన్లో పెట్టుకోవచ్చు, టేబుల్ దగ్గర పెట్టుకోవచ్చు, అంటే మన బెడ్రూమ్లో పెట్టుకోవచ్చు, అంటే బాత్రూంలో, టాయిలెట్లో పెట్టుకోవచ్చు, ఎక్కడన్నా పెట్టుకోవచ్చు. ప్రీమియం లుక్ అయితే ఉంది. అలాగే డిజైన్ చూడండి, ఇది చూడండి, design wise everything back side వచ్చేసి ఇలా అయితే ఉంది. మీరు ఇక్కడ ఇలాంటి ఇలాంటి వీల్స్ ఉన్నాయి చూడండి. ఈ వీల్స్ అనేది ఇక్కడైతే మీరు అంటించేసుకున్నారంటే మీరు దీన్ని దీన్ని పెట్టుకొని ఇలా లాగచ్చండి. సౌండ్ లేకుండా ఇలా అయితే మీరు ఎక్కడన్నా కింద స్క్రోల్ అయితే చేసుకొని అంటే ట్రాలీ లాగా అయితే యూజ్ చేయొచ్చు. అంటే ట్రాలీ ఎలా గుడుగుతుంది అలా గుడిగి అంటే అలా ముందుకు వెనక్కి అయితే ఇలా జరుపుకోవచ్చు, సౌండ్ రాదు. అలాగే కింద బేస్మెంట్ కూడా అంటే మనకి డ్యామేజ్ అయితే అవ్వదు. అలాగే మనకి ఇది డబల్ బిన్ అండి. సింగిల్ బిన్ అయితే మీరు ఎప్పుడు కొనకండి, డబల్ బిన్ అయితే మీకు మంచిగా యూజ్ అయితే అవుతుంది. చూడండి, దీనికి పెడల్ లేదా అంటే పెడల్ కూడా ఉంది. ఇక్కడ ఇది ఏదైతే రింగ్ అయితే ఉందో చూడండి, ఈ రింగ్ని ఇలా ప్రెస్ చేస్తే ఇలా అండి. ఈ లిడ్ కూడా సాఫ్ట్ క్లోజ్ అయితే అవుతుంది, స్లోగా క్లోజ్ అయితే. ఇంతకుముందు వీడియోస్లో మెటల్ అయితే మెటల్ బిన్ అయితే చూపించాను కదా, దానికన్నా అంటే సాఫ్ట్గా అయితే అంటే స్లోగా అయితే క్లోజ్ అయితే అవుతుంది. ఇలా సౌండ్ కూడా రాదు. ప్లాస్టిక్ బిన్స్ లాగా ప్రెస్ చేయగానే డబుల్ మన కిందకి పడిపోవడం స్లో అంటే చేతికి కూడా తగులుతుంది, మనం చేయి తీసేలోగా కిందకి పడిపోతుంది కాబట్టి అలాంటిది అంటే సౌండ్ రావడం అలా జరుగుతుంది. కాబట్టి మీరు ఇది ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఆఫీస్లో మల్టీపర్పస్ అంటే మల్టీ యూజ్ అయితే చేయొచ్చు, మల్టీ ప్లేస్లో అయితే పెట్టుకోవచ్చు. అలాగే ఇన్సైడ్ బిన్ వచ్చేసి ఇలా అయితే ఉందండి, చూడండి ఇన్సైడ్ బిన్. అలాగే దీని మెకానిజం వచ్చేసి ఇన్సైడ్ ఇట్లయితే ఉందండి బిన్. ఇది బ్రాండ్ వచ్చేసి suremiao అనేసి. దీని కెపాసిటీ వచ్చేసి ఫైవ్ లీటర్స్ కెపాసిటీ. మీరు తప్పకుండా దీన్ని అయితే కొనాలి, కొని తీరాలి. ఎలాంటి హౌసెస్ కన్నా ప్రీమియం హౌసెస్, ప్రీమియం కిచెన్ అయినా దేనికైనా ఇదైతే సూటబుల్ అయితే ఉంది. వీడియోలో మీకు ఎలా కనిపిస్తుందో కానీ డైరెక్ట్గా చూస్తే మీకు మీ దగ్గర మంచి కెమెరాస్ అయితే ఉంటే అప్పుడు ఇంకా చాలా బాగా అయితే ఇది కనిపిస్తుంది. అట్రాక్టివ్ డిజైన్. అలాగే ఇది చాలా అయితే బాగుంది. ఇది ఒక పింక్ అండ్ వైట్ కలర్ అయితే ఉందండి, కొంచెం లైట్ పింక్ అయితే ఉంది, మళ్ళీ వైట్ కలర్ అయితే ఉంది, అలాగే బ్రౌన్ కలర్ కూడా, అంటే మిక్స్డ్ కలర్, అంటే మనకి ఒకే కలరే కనిపించేది, వైట్ కలర్ లాగా కనిపిస్తుంది.
అంటే డీటెయిల్గా అబ్జర్వ్ చేస్తే మీకు అది pink pink issue, brown issue, dark issue అంతా మీకు ఆ కలర్స్ అయితే దీంట్లో అబ్జర్వ్ అయితే చేయగలరు. ఇది మంచి ప్రీమియం లుక్ వైజ్ చాలా బాగుంది కాబట్టి మీరు తప్పకుండా మీ కిచెన్ కన్నా కానీ మీ ప్రీమియం హౌస్ కన్నా కానీ డబ్బులు ఉన్న వాళ్ళు ఏంటంటే సిక్స్ హండ్రెడ్ కూడా పెడతారు, ఎయిట్ హండ్రెడ్ కూడా పెడతారు. ఇది తక్కువ ప్రైస్లో సిక్స్ హండ్రెడ్కి దొరుకుతుంది కాబట్టి మనలాంటి అంటే డబ్బులు లేని వాళ్ళు కూడా కొనుక్కోవచ్చు. డబ్బులు లేని వాళ్ళు అంటే తక్కువ డబ్బులు ఉండే వాళ్ళు కూడా కొనుక్కోవచ్చు. Middle class middle class family అన్నా కానీ ఎవరన్నా కానీ కొనొచ్చండి. కొత్త ఇల్లు కట్టుకుంటే ఇలాంటి డస్ట్బిన్ అయితే పెట్టుకోండి. అన్నీ అంటే ఇంట్లో బెడ్రూమ్లో ఒకటి పెట్టుకోండి, కిచెన్లో పెట్టుకోండి, టాయిలెట్లో పెట్టుకోండి, హాల్లో ఒకటి పెట్టుకోండి, టేబుల్ దగ్గర ఒకటి పెట్టుకోండి, ఎక్కడంటే అక్కడ పెట్టండి. బయట అయితే పెట్టకండి, ఎందుకంటే ప్రీమియం కాబట్టి. ఐఫోన్ అయితే బయట పెడతారా, ఇంట్లో పెట్టుకుంటారు కదా, ఇంట్లోనే ఛార్జింగ్ చేస్తారు కదా ఐఫోన్. ఇది కూడా అలాగే. ఇంతటితో ఈ వీడియో అయితే సమాప్తం అయితే చేయడం చేయడ చేయాలి అని అయితే అనుకుంటున్నాను. కాబట్టి మీరు ఈ వీడియోని నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేయండి, అలాగే లైక్ చేసి షేర్ కూడా చేసేయండి, కామెంట్ కూడా చేయండి.